హలో అండి, ఎలాగున్నారు? అందరూ బాగున్నారా? చాలా రోజుల తర్వాత మళ్ళీ స్టార్ట్ చేస్తున్నాను. మినిమం 2 నెలలు అయిపోయింది వీడియో ఏం పెట్టలేదు. కొంచెం ప్రాబ్లం అయితే అయ్యింది. అది ఏంటని వేటని మరొక వీడియోలోనైతే చెప్తాను. ఇప్పుడు వచ్చేసి ఒకరి మీద అయితే కోపం అయితే ఫుల్గా అయితే ఉంది. ఎవరైనా నాకు ఏమైనా అన్నారనుకో, వాళ్ళకి మాత్రము రిటర్న్ మరి నేను గిఫ్ట్ ఇచ్చిన వరకు అయితే నాకు నిద్రపోను, అలాగుంటుంది అనమాట నా మైండు. అంత వేగంగా నేను వాళ్ళ జోలికి వెళ్ళను, వాళ్ళు వచ్చితే వాళ్ళకి వదిలిపెట్టను. సిచ్యువేషన్ ఏంటంటే, ఇది వాటర్ ఎందుకు వేస్ట్ చేస్తున్నానంటే, నేను కిరాయి ఇంట్లో ఉన్నాను. ఎంతమంది చాలామంది ఉంటారు, కాదని అనట్లేదు. చాలామంది ఈ ప్రాబ్లం వస్తూనే ఉంటుంది. ఏదైనా సౌండ్ వచ్చినా, వాటర్ పోయినా ఏదో కంప్లీట్ అయితే ఇస్తూనే ఉంటారు. ఉండేది ఇద్దరము, అటుపక్క ఇటుపక్క పైన ఉన్నారు చాలామంది. అంటే చాలామంది అంటే 4 నెంబర్స్ ఇలాగ ఉంటారు. మేము ఉండేది ఇద్దరము. అప్పుడప్పుడు పిల్లలు వస్తారు. అప్పుడు మా ఓనర్ అయితే కిచ్ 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 పెడుతుంటాడు, వాటర్ అయిపోతుంది వాటర్ అయిపోతుందని. అందుకే ఆయనకి నేనేం అనలేక ఇలాగైతే వాటర్ అయితే వేస్ట్ చేస్తున్నాను. అది తప్పు, వాటర్ వేస్ట్ చేయకూడదు. కానీ నాకు తప్పలేదు కాబట్టి నేను ఎలాగే చేస్తాను. అందుకే ఎవరి జోలికి నేను వెళ్ళను, ఎవరు నా జోలికి వచ్చినా నేను ఇడిచిపెట్టినంత వేగంగా. ఈరోజు వచ్చేసి చిక్కుడుకాయ కర్రీ అయితే చేస్తాను. ఇటుపక్క అయితే రైస్ అయితే పెట్టాను. చూడండి, నా కోసం అయితే ఎదురు చూస్తున్నవి ఇవైతే. అవైతే నేను ఇప్పుడు తోమాలి. ఎంతమంది ఇలాగా రివెంజ్ తీసుకుంటారు ఒకసారి కామెంట్ అయితే పెట్టండి. అలాగే ఒక లైక్ అయితే చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. అందరికీ తెలిసి ఉంటుంది, ఇది వచ్చేసి మగ్గం వర్క్ కదా. ఇక్కడైతే చాలా తక్కువ రేట్లో మగ్గం వర్క్ అయితే వేస్తున్నారు ఈ షాపులోన. ఎవరైనా వేయించుకుంటే మాత్రం ఈ షాపుకి వచ్చి వేసుకోండి. అది ఈ షాప్ వచ్చి బెంగళూరులో ఉన్నది. మీకు అడ్రస్ కావాలంటే కామెంట్ అయితే చేయండి, నేనైతే అడ్రస్ అయితే చెప్తాను. అలాగే ఒక లైక్ అయితే చేయండి. Okay, bye bye.